హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. చాలా రోజుల తర్వాత మంచి వీడియోతో వస్తుందండి. ఫస్ట్ అయితే మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మనకు వర్షాలు అయితే స్టార్ట్ అయ్యాయి కదండి. జలుబు, దగ్గు ఇలాంటివన్నీ వస్తాయి కదండి. కడుపులో కూడా చాలా బాగోదు కదా. అలాంటప్పుడు మీరు ఈ రెసిపీ చేశారంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. రెసిపీ పేరు వచ్చి పచ్చి పసుపు పులుసు అండి. మనకి మార్కెట్లో పచ్చి పసుపు అంటే దొరుకుతుందండి. ఇలా నేనైతే ఒక 20 రూపీస్ది పచ్చి పసుపు తీసుకొచ్చి వాటర్లో వేసుకొని శుభ్రంగా కడిగేసి పైన స్కిన్ అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ ఒక 3 ఇంచీల అల్లము, మీడియం సైజ్ ఒక ఆనియన్ తీసుకోవాలి, ఒక 4 ఎండుమిర్చి తీసుకోవాలి. చూసారు కదా మనకు వీడియోలో చూపిస్తున్నట్టు. ఇవన్నీ ఇలా తీసేసుకొని ఇప్పుడు మనం తీసుకునే అల్లము, పసుపు, ఆనియన్, ఎండుమిర్చి ఇవన్నీ అనేది మనం పీసెస్ కట్ చేసుకోవాలండి. మనకు వీడియోలో చూపిస్తున్నట్టు చూసారు కదా, మొత్తం అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. అసలు పసుపు అయితే ఎంత ఛాయ్ ఉందో తెలుసండి. జస్ట్ ఆ పైన స్కిన్ తీసినంతనే చేయలేతే పచ్చగా అయిపోయండి. ఇలా తిన్న వాళ్ళ హెల్త్కి అయితే చాలా మంచిదండి. కడుపులో ఏమైనా పాములు అలా ఏమైనా ఉన్నా అన్నీ చచ్చిపోతాయండి, చాలా మంచిది. నెక్స్ట్ చిన్నది ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా పసుపు, ఉల్లిపాయలు, అల్లం ఇవన్నీ మిక్సీ జార్లు అయితే వేసేసుకోవాలండి. ఇవే అనుకోద్దని ఇంకా ఇందులో కొన్ని ఐటమ్స్ అయితే వేస్తున్నాం. అందుకే మిమ్మల్ని వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడమన్నాను. వీడియో మొత్తం ప్రాసెస్ అంతా మీకు అర్థమవుతుందండి. ఇందులోనే నెక్స్ట్ ఒక పెద్ద స్పూన్తో స్పూన్ ధనియాలు అయితే వేసుకోవాలండి. మనకి పసుపు అనేది వేడి కదండి. ధనియాలు, జీలకర్ర, ఆనియన్స్ ఇవన్నీ వేయడం వల్ల చలవ చేస్తుందండి. చూసారు కదా, ధనియాలు ఏ స్పూన్తో అయితే వేసాం అదే స్పూన్తో జీలకర్ర కూడా వేసుకోవాలండి. నెక్స్ట్ చిన్న స్పూన్తో ఒక స్పూను వాము వేసుకోవాలి. అదే స్పూన్ తోటి మిరియాలు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫస్ట్ మనం మిక్సీ అయితే బరగ్గా పట్టుకోవాలండి. కొంచెం లైటింగ్ అయితే తక్కువే ఉంది, అడ్జస్ట్ అవ్వండి. న్యాచురల్గా ఉంటాయి మన వీడియోస్ అన్నీని. మనం ఎక్కువ ఫిల్టర్స్ అవి ఏవి పెట్టమండి. చూసారు కదా, ఇలా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం కావాల్సినంత వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్ అయితే చేసేసుకోవాలండి. మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఫైన్ పేస్ట్ చేసేసుకోవాలి. ఈ పసుపు అనేది గంధంలాగా అయితే అయిపోద్దండి ఇవన్నీని. చూసారు కదా, ఇలా అయితే రెడీ అవుతుంది. మనకి పచ్చి పసుపు తెచ్చుకుని స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ వరకు నిలవ కూడా ఉంటుందండి. అసలు ఏమీ పాడవదు. ఒక మంచి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ హ్యాపీగా వాడుకోవచ్చు ఇదైతే మనం. ఇప్పుడు ఇవి సైడ్కి పెట్టేసుకుందామండి. నెక్స్ట్ ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు శుభ్రంగా కడిగేసి మనం వాటర్లో వేసుకొని ఇలాగైతే నానబెట్టుకోవాలి.
చూసారు కదా, ఇది కూడా సైడ్కి పెట్టేసుకుందాం అండి. పెద్ద ఒక 2 వెల్లుల్లిపాయలు తీసుకొని మనకు వీడియోలో చూపిస్తున్నట్టు స్కిన్ తీసేసి వెల్లుల్లిపాయలు అయితే ఇలా ఒలిచి రెడీ పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మీడియం సైజ్ ఒక ఆనియన్ తీసుకోవాలండి. ఆనియన్ కూడా పైన స్కిన్ తీసేసి మనకి వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి తీసుకోవాలి. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ కలిపి ఒక స్పూన్ అయితే తీసుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని మందపాటిది వెడల్పుగా ఉండే బాండీ అయితే పెట్టుకోవాలండి. బాండీ పెట్టుకున్న తర్వాత ఈ పులుసుకి ఏంటంటే మనం నువ్వుల నూనెైనా పల్లి నూనె వేసుకుంటే మంచి టేస్ట్గా వస్తుంది, చాలా కమ్మగా ఉంటుందండి. పసుపు అనేది కొంచెం వగరు వస్తుంది కదా, ఈ నూనె వేసుకోవడం వల్ల చాలా కమ్మగా ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక 100 గ్రాముల నుంచి 150 గ్రాముల నూనె అయితే ఎక్కువే పడుతుందండి. నూనె వేసుకోవాలి. నూనె కూడా హీట్ ఎక్కుతుంది అన్నప్పుడే మనం ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసేసుకోవాలండి. నెక్స్ట్ మనం ఆల్రెడీ వెల్లుల్లిపాయలు ఒలిచి ఉంచుకున్నాం కదా, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇలా ఒక దాని తర్వాత ఒకటి అన్నీ వేసేసుకోవాలండి. ఒరిజినల్ నువ్వుల నూనె అయితే చూస్తారు కదా ఇలా పొంగుతుందండి, మంచి స్మెల్ కూడా వస్తుంది మనకి నువ్వుల నూనె అనేది. నెక్స్ట్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఆయిల్ అనేది బాగా ఫ్రై అవుతే అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. వెల్లుల్లిపాయలు కూడా మనకి గోల్డ్ కలర్లో అయితే రావాలి, అంతవరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. మన వీడియోస్ అయితే 99% సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే చూస్తున్నారండి. మన వీడియోస్ చూసి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకి ఇంట్రెస్ట్ వస్తుంది ఇంకా మంచి మంచి వీడియోస్, బ్లాగ్స్ అవన్నీ చేయాలని. ఇక్కడ నుంచి అయితే డైలీగా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తానండి. చూసారు కదా, మంచిగా అయితే ఫ్రై అయిపోయి మనం ఆల్రెడీ పసుపు అది పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదండి. ఈ పేస్ట్ ఏంటంటే ఒకసారి మనం బాగా మిక్సింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా, మిక్సింగ్ చేసేసుకొని ఇదంతా మనం పోపులు అయితే వేసేసుకోవాలి మనకి వీడియోలో చూపిస్తున్నట్టు. ఈ పేస్ట్ వేసిన వెంటనే ఆయిల్ కూడా కలర్ కూడా చేంజ్ అయిపోయిందండి. మంచి చూసారు కదా, ఎల్లో షేడ్లో అయితే వస్తుందండి. మంట లోటు సిమ్లో పెట్టుకొని ఈ ముద్ద అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలండి. లేదంటే పచ్చివాసన వస్తే అస్సలు టేస్ట్ అయితే ఉండదు. కొంచెం ఓపిక అయితే ఉండాలండి. ఒక 10 నుంచి 15 నిమిషాలు అయితే ఆయిల్ అనేది మంచిగా ఫ్రై అవ్వాలండి. అప్పుడే మనకి పులుసు అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇందులోనే మన టేస్ట్ సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకోవాలండి. చూసారు కదా ఆయిల్ అయితే ఎలా ఉందో, మంచి అరోమా వస్తుందండి పేస్ట్ వేయగానే. మనం ఇందులో అన్ని ఐటమ్స్ వేసాం కదా, చాలా మంచి స్మెల్ కూడా వస్తుంది. మంచిగా అయితే ఇలాగ ఫ్రై అవుద్దండి. నెక్స్ట్ మనం ఆల్రెడీ చింతపండు అయితే నానబెట్టుకున్నాం కదా, ఈ చింతపండు కూడా రసం తీసుకొని రెడీగా పెట్టేసుకుందామండి. మధ్య మధ్యలో ఈ ముద్ద అనేది చూస్తూ ఉండాలి, అడుగు పట్టేస్తుంది.
మనం వేసిన ఆయిల్ అంతా పేస్ట్ తీసేసుకుంటుందండి. ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయిల్ అంతా బయటకు అనేది మనకి రిలీజ్ అయిపోతుంది, తెలిసిపోతుంది. మంచి స్మెల్ కూడా వస్తుందండి అది ఫ్రై అయిన తర్వాత మనకి. మీకు వీడియోలో అయితే ఎలా కనిపిస్తుందో తెలియదు కదండి, చాలా కలర్ఫుల్గా ఉంది, సూపర్ టేస్టీగా ఉంది. వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా నాకు నోరైతే ఊరిపోయిందండి. నెక్స్ట్ ఇందులోనే మనం గరం మసాలా కారం అంటాం కదండి, మసాలా సామాన్లు అన్నీ వేసి మనం ఆడించుకుంటాం కదా, ఆ కారం అయితే ఒక 2 స్పూన్లు వేసుకోండి. అమ్మ మేము ఎండుమిర్చి వేసాము, మిరియాలు, వాము ఇవన్నీ వేసాము ఘాటు అనుకుంటే స్కిప్ చేయండి, కానీ వేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. 2 స్పూన్లు వేసుకోకపోయినా 1 స్పూన్ అయినా వేసుకోండి. ఇప్పుడు ఈ కారం కూడా ఆయిల్ అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ ఆల్రెడీ మనం మిక్సీ జార్లో కొంచెం పేస్ట్ అయితే ఉంది కదండి, కొంచెం వాటర్ వేసుకొని ఇలా వేసేసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత కూడా మనం బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. చూసారు కదా మనకి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇది ఇలా వింటర్లో తినడం వల్ల చాలా హెల్త్కి అయితే మంచిది, చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. మనకి రైస్ కాంబినేషన్ అయితే పులుసు అనేది అద్దరిపోతుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం ఇది ఒక 2 రోజుల వరకు నిలవ కూడా ఉంటుందండి. ముద్ద అనేది బాగా ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా. నెక్స్ట్ మనం ఆల్రెడీ చింతపండు రసం అయితే తీసించుకున్నాం కదండి, చింతపండు రసం కూడా వేసేసుకొని మనం పులుపు చూసి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలండి. నెక్స్ట్ మనకి వీడియోలో చూపిస్తున్నట్టు సరిపోయినంత వాటర్ కూడా వేసుకోవాలి. వాటర్ వేసుకొని మనకి చూసారు కదా ఇలా అయితే ఉండాలండి. వాటర్ వేసుకున్న తర్వాత ఇది మంచిగా మళ్ళీ ఒక 10 to 15 minutes అయితే మంచిగా కుకింగ్ అవుతుందండి. ఇది మీడియం టు సిమ్లో పెట్టేసుకొని మంట మంచిగా కుకింగ్ అయితే చేసుకోవాలి. చూసారు కదా ఆయిల్ అనేది మంచిగా రిలీజ్ అయింది. ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ భలే కనిపిస్తున్నాయండి. కిచెన్ కూడా అరోమా అయితే నిండిపోయింది, నిజంగా చెప్తున్నానండి. ఇప్పుడు ఇది ఇలా బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం టేస్ట్ చూసుకొని ఏవి సరిపోకపోయినా వేసి అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు కొంచెం సాల్ట్ అయితే పడుతుందండి, సాల్ట్ అయితే వేసుకొని అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఈ టైం అప్పుడే చూసుకొని మీరు వేసి సరిపోకపోయినా వేసుకోవాలండి. ఇది మనకి మరుగుతున్న కొలది కొంచెం థిక్నెస్ అయితే అవుతుంది. ఈ పచ్చి పసుపు పులుసు అంటే మీలో ఎందరో తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా మనం వేసినప్పుడు వాటర్ అయితే ఎంత ఉందో, ఇప్పుడైతే కొంచెం అలా థిక్నెస్ అయితే అయిపోయింది. ఆ వెల్లుల్లిపాయలు ఇవన్నీ మంచిగా ఆయిల్లోని పసుపు ముద్దలోని చింతపండు రసంలో కుకింగ్ అవుతాయి కదండి, చాలా మంచి టేస్ట్ అయితే వస్తాయి. చూసారు కదా మనకి థిక్నెస్ అయితే అవుతుంది. మనకి చల్లని తర్వాత ఇంకొంచెం థిక్నెస్ అయితే అవుతుందండి. ఇప్పుడు మనకి పచ్చి పసుపు పులుసు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఎప్పుడు పులుసు రెడీ అవుద్దా, ఎప్పుడు తిందామని నేనైతే వెయిట్ చేస్తున్నానండి. చూసారు కదా ఆల్రెడీ ప్లేట్లో రైస్ కూడా పెట్టేసుకున్నాండి. ఇది వేడిగా తిన్న టేస్ట్ బాగుంటుంది, చల్లగా తిన్న టేస్ట్ బాగుంటుందండి. ఇలాగా కొంచెం పులుసు అనేది ఎక్కువ తినొచ్చండి, ఇదైతే ఏమీ ప్రాబ్లం లేదు, హెల్త్కి అయితే చాలా మంచిదే. నేనైతే చెప్పాను కదా అప్పడాలు అయితే కాల్చానండి. దీని కాంబినేషను ఆయిల్ అయితే చాలా బయటికి రిలీజ్ అయిపోయిందండి. అందుకే మీకు నిలవ ఉంటుందని చెప్పాను 1 నుంచి 2 రోజులు అయితే. ఇంకా పులుసు అయితే పొగలైతే వస్తుందండి, చెయ్యి అనేది కాలిపోతుంది. ఇంక నేనైతే ఆగలేనండి, నోట్లోంచి వాటర్ కూడా వచ్చేస్తుంది. మీకు టేస్ట్ కూడా చేసి చెప్తాను నేను ఎలా ఉంది ఏంటనేది. ఇంక నాకు నోట్లోంచి మాటలైతే రాలేదండి, చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉందండి. అన్నీ సరిపోయి కమ్మగా ఉంది. మనం నువ్వుల నూనెతో చేసాం కదా, టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నాను అదిరిపోయిందండి. మీరు ఇప్పుడు వరకు పచ్చి పసుపు పులుసు అనేది ట్రై చేయకపోతే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, అస్సలు మర్చిపోవద్దు. నేనైతే వెయిట్ చేయనండి, ప్లేట్ అయితే ఖాళీ చేసేస్తాను. చూసారు కదా, మీరు ఎడమ చేతితో తింటున్నాను అనుకోవచ్చండి, లేదండి నేను కుడి చేతితో తింటున్నాను. ఇది ఫ్రంట్ కెమెరా పెట్టి వీడియో అయితే తీస్తున్నాను. Okay friends, bye bye.